హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో కుకింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షూట్ చేశాను అనమాట. ఏం షూట్ చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను, చూడండి. ఇంకా నిన్న సండే కదా అండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చాలా పనులు ఉంటాయి, వంటలు చేసుకోవాల్సి ఉంటుంది. అందులోనే సండే కదా అని చెప్పేసి నిమ్మలంగా చేసుకుంటాం అన్ని పనులు కూడా, కొంచెం రెస్ట్గా ఉంటుంది అన్నమాట సండే. ఆ మందం పనులు అయితే చాలా ఉంటాయి, వంటలు కూడా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఏదైతే నేను అంతా కవర్ చేశాను, ఏమేమి వంట చేశాను అనేది మీతో అంతా షేర్ చేస్తాను అనమాట. ఓకే, వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారా, ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకేంటంటే ములక్కాయ రెండే రెండు టమాటోస్ ఉంటే కర్రీ చేస్తున్నాను. ఇంకా నిన్న మొత్తం కూడా ఇక వంట చేయటం సరిపోయింది, పిల్లల్ని చూసుకోవడం. అందువలన నేను వీడియో నిన్న పోస్ట్ చేయలేదండి. ఈరోజు అయితే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను కంప్లీట్గా. ఇది మొత్తం నిన్ననే షూట్ చేశాను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. ఓకే, ఈ వీడియో నేను షూట్ చేసినప్పుడు స్టార్టింగ్ అన్నమాట. ఇది ఒక లెవెన్ థర్టీ ఆ టైంలో షూట్ చేశాను మార్నింగ్. ఓకే, ఇంకేం చేస్తున్నాను ఇక్కడ, నేను ములక్కాయలు టమాటో కర్రీ చేస్తున్నాను. ఒక ఆనియను, నెక్స్ట్ ములక్కాయలు ముందే ఉడికించుకున్నాను సాల్ట్ వాటర్ వేసి. తర్వాత రెండు టమాటోస్, ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇక కర్రీ అయితే చేస్తున్నాను. అల్లం వేసాను, పసుపు వేసాను, మంచిగా ఉడికింది, మంచి స్మెల్ వస్తుందండి, బాగుంది. ములక్కాయలు వేస్తే వేరే అరోమా వస్తుంది, బాగుంటుంది కదా. ఇందులో అయితే ఇంకా నేనేం చేస్తున్నాను, ఉప్పు కారం వేసేసుకుందాము కొంచెం. ఇది ఎస్పెషల్లీ నా కొరకండి, చెప్పడం మర్చిపోయాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నాకు నచ్చినట్లు వండుకుంటాను. ఇంట్లో అందరికీ అయితే ఓ పక్క భయపడుకుంటూ వండుతా అండి వంట అయితే, ఎందుకంటే నచ్చాలి అందరికీ. మనం కష్టపడి చేస్తున్నప్పుడు అందరికీ నచ్చాలి, అందరూ హ్యాపీగా తినేయాలి, అలా ఉంటుంది నా కాన్సెప్ట్ అయితే. ఇంట్లో వాళ్ళకు కూడా బాగుండాలి కూర, మంచిగా ఉండాలి అనేది ఒకటి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మీన్స్ ర్యామ్స్. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను వాటర్ పోసాను. ఇది నేను చెప్పాను కదా నా కొరకని. నేనైతే వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకొని పులుసు పులుసు లాగా వండుకొని తినేస్తాను. అలా అయితే నాకు నచ్చుతుంది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూ చూడండి ఇక్కడ ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి, టేస్ట్కి సరిపడ. ముందు వేసాను ముక్కలలో, ఇంకా కొంచెం వేయాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను, ఇంకా బాగుంటుంది. నేను చెప్పాను కదండి నాకు నచ్చినట్టుగా నా కొరకు కాబట్టి అదొకటి అదొకటి వేసి వండుతున్నాను. ఇందులో అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎలా ఉన్నా అది నేనే తినేయాలి, బాగున్నా బాగాలేకపోయినా అది నేనే తినేయాలి అనమాట, అది నా కర్మ. ఇక్కడ చూడండి ఇంకా నేను ఏం చేస్తున్నాను, టమాటో కర్రీ అయితే ఉడికింది ఆల్మోస్ట్. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఆయిల్ కొంచెమే వేసుకున్నానండి. ఆయిల్ ఎంత తక్కువ తింటే హెల్త్కి అంత మంచిది. అసలు ఆయిల్ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సాల్ట్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేస్తే వెయిట్ లాస్ ఉంటుందండి మంచిగా. వెయిట్ లాస్ కొరకు మంచిగా ఇవి రెండు కంప్లీట్గా బంద్ చేయాలి. అలా తినడం మనతోని కాదు, ఏదైనా కష్టపడాలి, మంచిగా ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది అంతే. ఇంకా అదే అట్లా చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే రిమైనింగ్ ఏం చేశాను అనేది ఇప్పుడు మీతో మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇంకా నాను ర్యామ్స్ ఇద్దరు భోజనం చేశారు. ఇందులో ఉంది అన్నం, నేను తినాలి. టైం వచ్చేసి పన్నెండు అయిందండి మధ్యాహ్నం. ఇంకా టైం పడుతుంది. అంటే నేను అప్పుడే తినలేదు కూర కాగానే వెంటనే. ఇంకా నాకు చాలా పనులు ఉండే, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని భోజనం అయితే చేస్తున్నాను. వన్ అయింది మధ్యాహ్నము. ఇంకా చూడండి ఆ గ్యాప్లో నేను కొంచెం అంట్ల పనులు ఉంటే కంప్లీట్ చేశాను అనమాట. ఇల్లు శుభ్రం చేశాను. ఓకే ఫ్రెండ్స్, చేసిందే చేయాలి, ఎందుకంటే మా అబ్బాయి అసలు కొంచెం ఇక నిన్న సండే కదా ఇంటి దగ్గర ఉన్నాడు, స్కూల్కి వెళ్ళకుండా కొంచెం పనులు అవి ఉంటాయి కదా అండి, అవన్నీ చేసుకోవాలి నేనే. ఓకే, ఇక్కడైతే అన్నం తిన్న తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాను, హ్యాపీగా టీ తాగేస్తాను. చూడండి ఈ టీ తాగడానికి గ్లాస్ బాగుంది అని చెప్పేసి నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను Poorilu చేస్తున్నా అండి. మా అబ్బాయి మమ్మీ కూరీలు చేయి కూరీలు చేయి అంటుండండి. Poorilu కాదు కూరీలు అంటూ ఉంటాడు మా అబ్బాయి. నేను అనేది ఆయన కొంచెం కొంచెం వింటాడో మరి సరిగా వినరాదో ఏమో తెలియదు, ఆయనకు అర్థం కాక నేను Poorilu అంటే ఆయన కూరీలు అంటాడు అండి నిజంగా మా అబ్బాయి. మా అబ్బాయి కొరకు నేను గోధుమ పిండి అయితే కలిపి మంచిగా ఉండలు చేసి ఒక పది నుండి పదిహేను వరకు Poorilu అయితే చేస్తున్నాను అనమాట. సండే కదా, ఇంకా మేము చికెన్ మటన్ తీసుకొచ్చుకుందాం అనుకున్నాము. ఏ చేపలు తెచ్చుకోవాలనుకోబట్టి ఒక ఐదారు వారాలు అవుతుంది, బట్ వర్షాలు వస్తున్నాయి, బయటకు వెళ్ళడం కుదరట్లేదండి, అందువలన తెచ్చుకోవట్లేదు నేను. ఇంకొకటి ఏంటంటే మటన్ తెచ్చుకుందాం అనుకున్నాము పొద్దున్నే, ఇంకా లేటుగా లేస్తే కుదరదు అది కూడా.
సండే అని ఇట్లా లేట్గానే లేస్తాం కదా, ఇంకా అది కూడా తెచ్చుకోవడం కుదరలేదన్నమాట. ఈవినింగ్ చికెన్ చేసుకుంటాం మేము. మటన్ ఫిష్ అయితే మార్నింగ్ చేస్తాము, చికెన్ అయితే నైట్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, అటు ఇటుగా ఇక నా Poorilu అయితే మొత్తం కంప్లీట్గా అయిపోవడానికి వచ్చింది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చి ఇక పక్కన పెట్టాలి. విషయం ఏంటంటే మైదా పిండి మస్తు ఆయిల్ గుంజుతుందండి. మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను కంప్లీట్గా అవాయిడ్ చేశాను.
నేను మా చిన్న అబ్బాయి.
నిద్రపోతున్న టైంలో వాయిస్ ఓవర్ ఇవ్వాలని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో వేసి ఏడుస్తున్నాడు. ఓకే, ఇంకా అన్నీ చూసుకోవాలి అండి, అన్నీ చూసుకొని వీడియోలు పెట్టాలి అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే ఇక నా టమాటో కర్రీ చూడండి, పక్కన కొంచెం ఉంటే గిన్నెలో వేసాను. Poorilu అయిపోయిన తర్వాత తినేయాలి అని చెప్పేసి ఆ గిన్నెలో పెట్టాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఆ గ్యాప్లోనే నేను అంట్లు తోమేశాను. మళ్ళీ ఈవినింగ్ టైం అంట్లు ఇల్లంతా శుభ్రం చేసాను. నెక్స్ట్ ఇక్కడ Poorilu చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ అంటనా, ఒంటి గంటకు తినేసిన కదండి అన్నం, ఫుల్ ఆకలిగా ఉండే. ఈ Poorilu అయిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని తిందామని చూస్తున్నాను. అంత ఆయిల్ ఫుడ్ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఏదైనా సరే నేను చేయడం వరకే, అంత ఇంట్రెస్ట్గా అసలు తినను అనమాట. ఒకటి రెండు అంతకుమించి అసలు ముట్టుకోను నేను. చాలామంది ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు, నేనైతే అట్లా కాదు, అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చినాయి Poorilu అయితే. ఒకటైతే గట్టిగా వచ్చింది, ఎక్కువసేపు కాల్చకూడదండి. మైదాపిండి అంత టేస్ట్ ఉంటుంది, బట్ అది హెల్త్కి మంచిది కాదు. ఇది కూడా బాగుంటుంది టేస్ట్, కానీ నేను ఎక్కువ చేయనండి గోధుమ పిండితోటి. ఎప్పుడో ఒకసారి చేస్తాను, బట్ అందులో గోధుమ పిండితో చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇక చూడండి ఇక్కడైతే ChickenCurry, నెక్స్ట్ వచ్చేసి Bagararice వండినాను. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి నైట్. ఇది నైట్ చూపిస్తున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే మమ్మీ Poorilu చేయి Poorilu చేయి అని అన్నాడు, కానీ ఒక్కటే తినేసిండండి ఆయన, అంతకుమించి అయితే తినలేదు అనమాట. నేను ఒకటి తినేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నియర్లీ టెన్ అయిందండి నైట్. ఇంకా నేను Bagararice అయితే చేశాను, చికెన్ చేశాను. ఆ మధ్య టూ టైమ్స్ నేను బిర్యానీ చేశాను అనమాట. టూ టైమ్స్ కూడా ఇది బిర్యానీ Bagararice చేయలేదు, బిర్యానీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి నా Bagararice, Poorilu, టమాటో కర్రీ, ఇదంతా కూడా నేను ఏది వేస్ట్ చేయకుండా మాకు ఎంత కావాలో అంతే వండేసుకుంటాను, అంతే. ఇంకా వేస్ట్ చేయడం పడేయడం అలా ఉండదు, ఎంత కావాలో అంత క్వాంటిటీనే చేస్తాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఆనియన్ అయితే ఫస్ట్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా నేనైతే చే భోజనం చేస్తున్నాను. ర్యామ్స్ తినడానికి కొంచెం టైం పడుతుంది అని అంటే నేను తినేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇదండి నా సండే స్పెషల్ CookingVideos అయితే. ఆల్మోస్ట్ నేను కవర్ చేశాను, మొత్తం కూడా షూట్ చేశాను, మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay friends, bye, thank you.